Welcome to Anveshi T V effective news. Truth behind the secret అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన మధ్యలో ఉన్న ప్రముఖులు అడ్వకేట్ రమణ గారు, సోషల్ యాక్టివిస్టు గారికి ఈ ప్రోగ్రాంకు స్వాగతం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
రమణ గారి గురించి చెప్పాలంటే అది ఒక ప్రపంచం. ప్రపంచం అంటే మానవ వనరులు, అదేవిధంగా మానవులను అధికారంలోకి తీసుకొని వచ్చి మానవ సంక్షేమం కొరకు మానవ మనుగడకు తోడ్పడే ప్రభుత్వ యంత్రాంగము, ఆ యంత్రాంగాన్ని ఆదేశించే లేదా ఆ యంత్రాంగాన్ని అజమాయిషీ చేసే రాజకీయ రంగము, ఈ రాజకీయ రంగము ప్రభుత్వ రంగము, ఈ రెండింటిని కలగలిపి ప్రజల జీవన విధానానికి అనుకూలమైన వసతులను, మౌలిక మౌలిక సదుపాయాలను, ముఖ్యంగా రాజ్యాంగ హక్కులను కల్పించే విషయంలో వీరు పనిచేస్తుంటారు. ఉదాహరణకు చెప్తే సోషల్ యాక్టివిస్ట్ అంటే ఏదైనా ఒక పర్టికులర్ వర్గానికి మాత్రమే ఈ యాక్టివిస్టులు పరిమితి అయి ఉంటారు. కుల సంఘాలకు ఒకరు, ఒకరు పర్యావరణ సంఘము, ఇంకొకరు మానవ హక్కులు, ఇంకొకరు మహిళా హక్కులు, అదేవిధంగా వివిధ రకమైన కార్మిక హక్కుల గురించి లేదా ఎన్జిఓల హక్కుల గురించి, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో రంగంలో సోషల్ యాక్టివిస్టులు పనిచేస్తూ ఉండడము మనకు తెలిసిందే. కానీ మన మధ్య ఉన్న ప్రముఖులు రమణ గారు, ఆయన హైకోర్టు న్యాయవాదిగా ఉంటూ కూడా ఒక స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా అవినీతి పైన అవినీతి పైన పోరాటం చేసే సోషల్ యాక్టివిస్టులు బహు అరుదు. వారిలో ఆనిముత్యం లాంటి వారు రమణ గారు. అధికారులు అనగానే మనకు తెలుస్తుంది, విఆర్ఓనా, ఎంఆర్ఓనా, లేకపోతే కలెక్టరా, లేకపోతే ఇంకేదైనా సెక్రటరీ స్థాయి ఉద్యోగులా, లేకపోతే చిన్న చిన్న బిల్ కలెక్టర్స్, లేకపోతే టౌన్ ప్లానింగ్ అధికారులు, లేకపోతే ఎస్ఐలు, ట్రాఫిక్ పోలీసులు, ఆర్టీఓలు, ఇటువంటి అధికారుల విషయంలో వాళ్ళ అవినీతిని బయట బయట పెట్టాలంటే ప్రతి ఒక్క యువకులు కానీ కార్యకర్తలు కానీ ఈ అవినీతి నిరోధక శాఖ పేరు మీద, హ్యూమన్ రైట్స్ పేరు మీద పెట్టుకున్న సంస్థలన్నీ కూడా చేస్తారు. కానీ అటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా చేయలేని టాప్ మోస్ట్ భారతదేశ రాష్ట్రం కాదు, భారతదేశంలోనే అతిపెద్ద అధికార వ్యవస్థ అయిన ఐఏఎస్, ఐపీఎస్లు వారు చేసే అక్రమాలు సూక్ష్మమైన అక్రమాలు, నిగూఢమైన అక్రమాలు ఉంటాయి. ఒక ఐఏఎస్ అధికారి ఒక అవినీతి లేదా ఒక అక్రమాలు, ఒక చట్టవిరుద్ధమైన పని చేస్తున్నాడంటే అంత ఈజీగా సామాన్య పౌరులకు కానీ, సామాన్య మానవులకు కానీ, సామాన్య సోషల్ యాక్టివిస్ట్ వాళ్ళకి కానీ కనపడవు. కనపడడానికి ప్రయత్నం చేస్తే కూడా వారికి దొరకనీయకుండా జాగ్రత్త పడడంలో నిష్ణాతులైన ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఎందుకంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా అధికార పార్టీ కన్సర్న్లో ఉంటూ అధికార పార్టీకి తొత్తులుగా లేదా అధి అధికార పార్టీకి అనుచరులుగా లేదా అధికార పార్టీకి అభిమానంగా ఉండే ఐఏఎస్లను ప్రశ్నించడానికి ఏ ఒక్క గుండె కూడా ముందుకు రాదు, ఏ ఒక్క కార్యకర్త, ఏ ఒక్క సంఘం కూడా రాదు. కానీ మన మధ్యలో ఉన్న ప్రముఖులు రమణ గారు, వారు exclusive for I A S I P S fraud with ఎవిడెన్సెస్తో సహా బయటపెట్టడంలో నిష్ణాతులు. అటువంటి వారు మన ట్రూత్ బిహైండ్ the secret కార్యక్రమానికి వచ్చినందుకు వారికి మరొకసారి స్వాగతం తెలుపుతూ, ఇప్పుడు వారు ఏ సంచలన వార్త తీసుకొచ్చిండో అది వారి నోటినే వినాల విందాం. చెప్పండి సార్. నమస్తే.
నమస్తే. సహజంగా ఐఏఎస్ ఆఫీసర్ల జీతాలు లక్షల్లో ఉంటాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రిటైర్ అయినప్పటికీ కొన్ని కోట్ల రూపాయలు సమీకరించుకోగలరు లీగల్గా. అదే వాళ్ళ అక్రమ యాక్టివిటీస్తో చాలా కోట్లు సంపాదించుకోగలుగుతారు. అయితే ఇక్కడ నేను ఈసారి చెప్పబోయే విషయం ఏంటంటే, రత్నప్రభ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఉన్నారు. ఇప్పుడు కత్తి చంద్రయ్య గారి కూతురు, పైగా కర్ణాటక ఐఏఎస్ ఆఫీసర్ క్యాడర్గా చేరి అక్కడ చీఫ్ సెక్రటరీ హోదా కూడా పొంది పదవీ విరమణ చేసి పెన్షన్ పొందుతున్నారు. విచిత్రం ఏమంటే ఈవిడ మాదిగ రిజర్వేషన్ కోటాలో ఉద్యోగం సంపాదించారు.
అవును సార్.
కానీ ఈవిడ దగ్గర మాదిగ అని రుజువు చేసుకున్న సాక్ష్యాధారాలు ఏవి లేవు. ఈవిడ అవినీతి మీద నేను ప్రశ్నిస్తున్నానని నా మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది. ఎస్సీ ఎస్టీ కేసులో సహజంగా క్యాస్ట్ సర్టిఫికేట్ని కోర్టుకి సమర్పించారు.
ప్రామాణికం ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్. అవును, కేసు నమోదు ముందే ఆ విచారణ అధికారి ఆమెకు నోటీస్ ఇచ్చి ఆమె వద్ద నుంచి ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతనే ఆ సెక్షన్స్ అడ్మిట్ చేసి దాన్ని కోర్టు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇది మామూలుగా కూడా ఎక్కడైనా జరిగే విషయమే. మరి దాని విషయంలో మీరు అంటే మీ అలిగేషన్ అంటే మీకు ఇక్కడ రాసిచ్చిన టైటిల్ బట్టి చూస్తే రత్నప్రభ ఐఏఎస్ మాదిగ సర్టిఫికేట్ ఎలా వచ్చింది అని అంటున్నారు.
ఇక్కడ తమాషా ఏంటంటే ఈవిడకి అప్పుడున్న ఏకే ఖాన్ ఐపీఎస్ ఆఫీసర్ గారు పరిచయం. ఆ పరిచయాన్ని ఉంచుకొని ఎటువంటి సర్టిఫికేట్ లేకుండా ఆవిడ ఆయన ద్వారా కేసు రిజిస్టర్ చేయించింది. ఇది నిబంధనలకు విరుద్ధం.
ఓకే Okay
commissioner of police officer గారికి రిజిస్టర్ చేయమని అవకాశం లేదు కేసుని. ఆయన మహా అంటే కింద స్థాయి వాళ్ళకి పరిశీలించమని, చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని ఆదేశించగలడు. కానీ ఇక్కడ రిజిస్టర్ కేసులు రాసి రిజిస్టర్ చేయించాడు. ఈమె బం బంజారా హిల్స్ ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ సిసిఎస్ నేర పరిశోధన సంస్థకి ఆ కేసుని బదలాయించి అక్కడి నుంచి విచారణ చేపట్టమని ఆయన ఆదేశాలు ఇచ్చాడు.
అయితే కోర్టుకు సమర్పించాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ విషయంలో గందరగోళం నెలకొనింది. ఈవిడ ఎటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ని సమర్పించకుండా కేసు నమోదు చేయించుకుంది. అయితే తాత్కాలికంగా ఒక మీ సేవ నుంచి ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ని జనరేట్ చేసి దాన్ని కోర్టులో పెట్టారు.
ఓ గుడ్.
అయితే సహజంగా ఈమె మనస్తత్వము, ఈమె నక్కజిత్తుల విషయం నాకు తెలుసు కాబట్టి నేను ఆర్టీఐ కింద ఎంఆర్ఓ ఆఫీస్లో వివరాలు ఆ డాక్యుమెంట్లను ఇవ్వమని అడిగాను. ఈ ఈ సర్టిఫికేట్ రావడానికి ప్రమాణమైన డాక్యుమెంట్స్ ఇవ్వమని అడిగాను. అత్యంత ఆశ్చర్యమైన విషయం అంటే ఎటువంటి రికార్డు లేకుండా ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఆ బంజారా హిల్స్ మీ సేవ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ద్వారా జనరేట్ చేయబడింది. దీని మీద నేను లోకాయుక్తలు కేసు వేశాను. లోకాయుక్తకి చీఫ్ సెక్రటరీ గారు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అప్పుడు చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు.
సోమేష్ కుమార్ ఐఏఎస్ గారు.
ఆయన ఆ రిపోర్ట్లో ఈ సర్టిఫికేటు మీ సేవ నుంచే రిలీజ్ చేయబడింది, జారీ చేయబడింది, సరే అయింది, అయితే ఎటువంటి రికార్డు లేదని ఆయన లోకాయుక్తకి తెలియజేశారు. లోకాయుక్త తెలిసిన తర్వాత అప్పుడు లోకాయుక్త జడ్జి గారు దాని మీద ఆధారపడకుండా తిరిగి ఇంకో అవకాశాన్ని ఇచ్చాడు. కలెక్టర్ ఆఫీస్కి విచారణ చేయించి సమర్పించమని. వాళ్ళు Hyderabad grammar girls grammar school నుంచి తప్పుడు ఆధారాలను సమీకరించి కోర్టు ముందు ప్రవేశపెట్టారు. అయితే దాన్ని పరిగణ విశ్వసించ విశ్వసనీయత ఏమి కనపడబోయేసరికి ఆయన కలెక్టర్ గారిని విచారణ చేయమన్నారు. ఆ విచారణలో నేను చంద్రలేఖ అని ఈమెకి సర్టిఫికేట్ ఇచ్చిన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి దాన్ని పొందుపరిచి వాళ్ళకి ఇస్తే ఆశ్చర్యంగా ఆమె శ్రీనివాస్ అనే ఇంకో ఎంఆర్ఓ ఇచ్చిన సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇచ్చింది. దీంతో గందరగోళం మొదలైంది. ఇదంతా కలెక్టర్ గారితో మాట్లాడుకుని రత్నప్రభ చేసిన వ్యవహారమే. ఈ గందరగోళము రెండు సర్టిఫికెట్లు ఉండడం అనే విషయాన్ని విచారించి వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు. చంద్రలేఖ అనే ఆవిడ అప్పుడు ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేయబడిన సమయాన ఆసిఫ్ నగర్ ఎంఆర్ఓ ఉంది కానీ షేక్పేట ఎంఆర్ఓ లేదు. ఇది చాలా ఘోరమైన విషయం. అసలు ఈ ఆసిఫ్ నగర్ ఎంఆర్ఓ షేక్పేట ఎంఆర్ఓ ఎట్లా ఇవ్వగలుగుతుంది? ఆమె డిజిటల్ సంతకం ఉంది,
కెమెరా కెమెరా చూడు.
ఆమె డిజిటల్ సంతకం ఉంది. డిజిటల్ సంతకం ఉన్నప్పుడు ఆమె తప్పించుకోవేందుకు అవకాశం లేదు. అదే సందర్భంలో శ్రీనివాస్ అయిన ఇంకో ఎంఆర్ఓ పేరున అదే ఆఫీస్ నుంచి అదే తారీఖున ఇంకో సర్టిఫికేట్ ఏ విధంగా జనరేట్ అవుతుంది? జనరేట్ కావడానికి అవకాశం లేదు. అత్యంత దుర్మార్గంగా కలెక్టర్ అనిరుద్ధ్ ఈ రెండు విషయాలని లోకాయుక్తకి తెలియజేస్తూ ఒక తప్పుడు సమాచారం ఇచ్చాడు. ఎటువంటి రికార్డు లేకుండా శ్రీనివాస్ ఇచ్చిన సర్టిఫికేట్ జారీ చేయబడింది, చంద్రలేఖ ఇచ్చిన సర్టిఫికేట్కి అయితే ఆమె అప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో పని చేయటం లేదు అని రెండు రాసి అప్పటికి శ్రీనివాస్ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారం ఆమె మాది కానీ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు.
ఇంత ఘోరాన్ని కళ్ళు మూసుకున్న లోకాయుక్త అప్పుడు జడ్జి రాములు గారు ఆమె మాది కానీ ఎటువంటి సరైన ఆధారం లేనప్పటికీ ఒక ఆర్డర్ పాస్ చేశారు. సహజంగా డిస్టిక్ లెవెల్ కమిటీస్ అయిపోయిన తర్వాత దీని మీద అపీల్ ఉంటుంది స్టేట్ లెవెల్ కమిటీలో. స్టేట్ లెవెల్ కమిటీకి నేను ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇచ్చాను. రెండు సంవత్సరాల క్రితం వరకు రెండు సంవత్సరాల క్రితం నేను ఈ రిపోర్ట్ ఇస్తే రెండు సంవత్సరాలు ఇంతవరకు మొదలుపెట్టలేదు విచారణ. మళ్ళీ తిరిగి విసిగి విసిగిపోయి లోకాయుక్తలో కేసు వేస్తే లోకాయుక్త వాళ్ళు తిరిగి విచారణ కొనసాగించమని మూడు నెలల్లో రిపోర్ట్ చేయమని గవర్నమెంట్ని సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ గారిని ఆదేశించింది. అది ప్రస్తుతం జరుగుతున్న విషయం. ఈవిడ ఈవిడ దొంగ సర్టిఫికేట్ వలన ఐఏఎస్ హోదా పొందడము దగ్గర సుమారు ఏడు కోట్ల రూపాయల వరకు ఆవిడ జీతంగా పొంది ఉంటుంది చట్ట ప్రకారం. ఇక ఆవిడ అవినీతి పనులకి చాలా ప్రముఖురాలు. రాజధాని కేసులో చాలా గొడవలు ఇరుక్కొని అతి కష్టం మీద తప్పించుకొని వచ్చింది డబ్బులు కట్టి. కాబట్టి ఇటువంటి అధికారులు అధికారులు జడ్జిలు, పోలీసులు ఏ విధంగా మొత్తం అవినీతిని పెంచి పోషించి అందరూ తమ తమ వాటాలు పంచుకుంటున్నారో బయట పెట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేశారు.
ఓకే, అభినందనలు సార్. మీరు చేస్తున్న ప్రయత్నంలో విజయం సాధించారని మేము అనుకుంటున్నాం. అయితే మరి విజయం ఇంకా మీకు అందట్లేదు.
సహజంగా ఎందుకంటే అధికారులు ఐఏఎస్లు అంతా ఒక ముఠాగా ఉంటారు. ఈ ముఠా ఏం చేస్తారంటే వాళ్ళు తమ నువ్వు తప్పు చేసినప్పుడు నేను వదిలిపెడతాను, నేను తప్పు చేసినప్పుడు వదిలిపెడతాను, పరస్పరమైన ఒక దొంగల ముఠాలని పరస్పరం దొంగల్ని ఒకరినొకరు కాపాడుకునే తత్వంతో ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ ఎటువంటి ఇబ్బంది రాకుండా ఆ ముఠా వలయం చుట్టూ పండుకొని అందరినీ కాపాడుకుంటుంటారు. అయినా ఖచ్చితంగా వీళ్ళందరికీ శిక్ష పడేలాగా ప్రయత్నం చేస్తాము, విజయం కూడా సాధిస్తాము.
ఓకే, thank you, అభినందనలు సార్. మీ పోరాటంలో విజయం సాధించాలని. ఇప్పుడు అంటే మీకు ఈ ఈ ఇప్పుడు స్టేజ్ ఎలా ఉంది మీ మీ కేసు?
రాష్ట్ర ప్రభుత్వము సెక్రటరీ గారు విచారణ సాగించడానికి ఆ ఫైల్ తెప్పించారు. ఆ విచారణ మొదలు పెడితే మొత్తం ఆమె తిరిగి ఆమె ఏ విధంగా మాదిగను రుజువు చేసుకోవాల్సిన సాక్ష్యాలన్నీ పొందుపరచాల్సి వస్తుంది. సహజంగా కింద కూడా పొందుపరచలేదు కాబట్టి ఇక్కడ కూడా పొందుపరచలేదు. రెండు సర్టిఫికేట్లు ఒకే రోజు ఉన్నవి. ఆమె రెండు ఏ విధంగా సంపాదించిందో ఆమె చెప్పాలి. ఎవరు ప్రపంచంలో రెండు సర్టిఫికేట్లు ఒకటే రోజు సంపాదించలేదు కాబట్టి ఖచ్చితంగా ఆమెకి శిక్ష పడుతుంది. ఆమె క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు.
ఆ రెండు సర్టిఫికెట్లు మీ దగ్గర ఉన్నాయా? మా ప్రేక్షకులు చూపించగలుగుతారా?
ఉన్నాయి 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 రెండు సర్టిఫికేట్లు ఉన్నాయి.
రెండు సర్టిఫికెట్ ఇష్యూ అయినట్టు. ఓకే, సర్టిఫికెట్ ఇష్యూ అయిన తర్వాత అధికారులు ధృవీకరించి సర్టిఫికెట్ ఇష్యూ అయిన తర్వాత దాన్ని మరింత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉందంటారా
అవినీతితోనే అది జారీ చేయబడింది కదా ఆ సర్టిఫికేట్. ఒకటే రోజు ఇద్దరు ఎంఆర్ఓలు ఎలా ఉండగలుగుతారు?
సార్?
అసాధ్యమైన విషయం అది.
ఇప్పుడు కేసు పూర్వపరాలు నాకు తెలియదు, కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి హై స్కూల్ ఏదో girls high school T C certificate ఏదో ఇచ్చితే దాన్ని బేస్ చేసుకొని ఎంఆర్ఓ సర్టిఫికెట్ ఇష్యూ చేయొచ్చు కదా.
ఆ గర్ల్స్ హై స్కూల్లో కూడా తమాషా జరిగింది.
ఎట్లా, ఏం జరిగింది?
ఈవిడ తల్లిగారు తన స్వహస్తాలతో ఫిల్ చేసిన అడ్మిషన్ ఫామ్ ఉంది. ఆమె పేరు విమలాబాయి. విమలాబాయి ఎంత ఎంత గుడ్డిగా తన కూతురు క్యాస్ట్ కాలంలో ఖాళీగా పెట్టింది. అంటే ఆమె ఎటువంటి ఈ తన కూతురు కులం చెప్పలేకపోయింది. అడ్మిషన్ ఫామ్లో చెప్పలేనప్పుడు ఆమెకి కూతురు మాదిగా చెప్పడానికి కానీ, ఈ కూతురు మాదిగా నేను చెప్పుకోవడానికి కానీ మినిమం లీగల్ ఎలిజిబిలిటీ లేవు. కాబట్టి జార్జ్ స్కూల్ సహాయంతో తయారు చేసిన తప్పుడు రికార్డుతో లోకాయుక్తని మోసం చేసి తప్పించుకోవడానికి ఆమె ప్రయత్నించింది. దీనిలో ఖచ్చితంగా జార్జ్ స్కూల్ పాత్ర కూడా ఉంది.
సరే, మరి దానిపైన మీరు ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఈ విచారణ అయిన తర్వాత ఆ స్కూల్ లైసెన్స్ రద్దు చేయడానికి ప్రయత్నిస్తాం.
ఓకే, thank you sir. మీ పోరాటంలో మీరు విజయం సాధించాలని. తర్వాత మీరు అంటే మా వేరేలా అనుకోకూడదు, ఎందుకు ఈ కేసును ఇంతవరకు అది చేశారు? దీంట్లో ప్రజా ప్రయోజనాలు ఏం కనబడట్లేదు, వ్యక్తిగత కక్షలా, లేకపోతే ఈ విధంగా అధికారులు తప్పుడు సర్టిఫికెట్తో పొంది వ్యవస్థను దుర్వినియోగం చేయకుండా మీరు పనిచేయాలని తీర్మానం చేసుకున్నారా ఏమిటి?
కేవలం
మా ప్రేక్షకులకు చెప్పండి.
సుమారు ఏడు కోట్ల రూపాయల వరకు జీతంగా ఆమె పొందింది. అక్రమంగా అర్హత యోగ్యత రెండూ లేకుండా ఆ విధంగా పొందడం తప్పు కదా. పైగా ఆవిడ తన హోదాని రకరకాల విధాల్లో ఖచ్చితంగా దుర్వినియోగం చేసింది. ఆమె ఎలక్షన్ అఫిడవిట్లో డిక్లేర్ చేసిన ఆస్తుల వివరాలు ఇరవై ఐదు కోట్లు. ఒక ఐఏఎస్ ఆఫీసర్కి సహజంగా అన్నీ ఉండవు కదా. వాళ్ళ తర వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చినా కానీ నలుగురు పిల్లలు ఉన్న ఇంట్లో ఒకరికి ఇరవై ఐదు కోట్లు అన్నా వంద కోట్లు. వాళ్ళ నాన్న చనిపోయి కనీసం ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఇరవై సంవత్సరాల క్రితం వంద కోట్లు ఉండే అవకాశం ఎట్టి పరిస్థితులు లేదు. కాబట్టి ఈ అవాస్తవమైన వ్యవహారంలో ఆమె అవినీతి అక్రమ సంపాదనలన్నీ కాపాడుకోవడానికి రకరకాల అవినీతి పద్ధతులు ఆమె ఆచరించింది.
ఓకే, thank you sir. మరి కేసు అప్డేట్స్ వీలుంటే మరొకసారి మనం చర్చించుకుందాం. ఈ కేసు కేసు పురోగతిలో మీరు మీకు మా మీడియా సహాయం ఏమైనా కావాలంటే, ఎందుకంటే అధికారులు ఫిర్యాదుదారుల ఫిర్యాదు పైన స్పందించడం చాలా అరుదు.
తప్పకుండా అండి. అవును.
అందులో ఈ ఇటువంటి ఐఏఎస్ లాంటి బ్యూరోక్రాట్స్ యొక్క ఈ విషయాలంటే మీరు అన్నట్టుగా ఒకరికొకరు సహకరించుకునే ఐఏఎస్లు ఉంటారు. వీలైతే మేము కూడా మీరు చేస్తున్న పోరాటంలో మా అన్వేషణ టీవీ కూడా మీకు సహకారంగా ఉంటుంది. ఏదైనా మీకు మా సహాయం కావాలన్నప్పుడు కూడా మా వద్దకు రండి. ఇది మాత్రం కాకుండా ఇంకేదైనా ఐఏఎస్ ఐపీఎస్ల ఇంకా దాని పై స్థాయి సెక్రటరీ స్థాయి అధికారుల అవినీతి ఉంటే కూడా మా truth behind the secret program తెలియజేస్తే మనం కావాలంటే ఒక స్పై కూడా మేము అరేంజ్ చేస్తున్న స్పై టీం కూడా ఉంది, చేసి ఇటువంటి వాటిని వెలుగులోకి తీసుకొద్దాము. దా దాని ద్వారా మీకు నాకు ప్రత్యేకంగా లాభం ఉండకపోయినప్పుడు కూడా సమాజంలో అందరూ సమానులే, చట్టానికి చట్టం దృష్టిలో అందరూ సమానులనే ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చి మీరు ఇంత ఇంత మంచి సెన్సేషనల్ న్యూస్ ఇది. మరి ఈ న్యూస్ టెలికాస్ట్ అయిన తర్వాత మరి ఇంకా మాకు ఎంత వ్యతిరేకత లేకపోతే ఎంత బెదిరింపులు వస్తాయో ఏం పర్వాలేదు, మీరు చేస్తున్న పోరాటంలో మేము కూడా మీతో సహకరించి ఇటువంటి విషయాలను వెలికి తీయడంలో ముందుంటామని తెలియజేస్తూ మా స్టూడియోకి వచ్చేందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు Sir.
Thank you.